S R M news కి స్వాగతం. రామగుండం నియోజకవర్గంలో రౌడీ రాజ్యం నడుస్తుందని, పట్టణ సుందరీకరణ పేరుతో స్థానిక ఎమ్మెల్యే ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని బీఆర్ఎస్ నాయకులు కౌశిక్ హరి అసహనం వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో కూల్చివేతలకు గురైన నిరాశ్రయులను ఆయన పరామర్శించారు.
రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఎలాంటి ప్రణాళికలు లేకుండా పక్కా నిర్మాణాలను కూల్చివేస్తున్నారని హరి ఆరోపించారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను దాటేసేందుకు కూల్చివేతల పర్వం సాగిస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులను అడ్డు పెట్టుకుని ఎమ్మెల్యే అరాచకాలు సృష్టిస్తున్నాడని, రెండేళ్ల పాలనలో రాజ్ ఠాకూర్ చేసిందేమీ లేదని ఆయన ధ్వజమెత్తారు. రోడ్డు వెడల్పులో భాగంగా నిరుపేదలను జీ ప్లస్ వన్ భవనాలు కట్టుకోవాలనడం ఏమి అభివృద్ధి అని బాధితుడు శ్రీనివాస్ ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు దౌర్జన్యాలకు పాల్పడుతూ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని వారు అభ్యంతరం వ్యక్తం చేశారు. నిరుపేదల ఇళ్లను కూల్చివేసి భవంతులు నిర్మించుకోవాలనడం సరైంది కాదన్నారు. అభివృద్ధికి తానేమి అడ్డంకి కాదని, ప్రణాళికాబద్ధంగా పూర్వ వైభవం తీసుకురావాలని వారు డిమాండ్ చేశారు. టీఆర్ఎస్ నాయకుడు కౌశిక్ హరి వెంట నాయకులు పర్లపల్లి రవి, బొడ్డు రవీందర్, రాజు, బక్కి కిషన్ తదితరులు ఉన్నారు.
సింగరేణి వాళ్ళు మాఫీ చేస్తారు. వాళ్ళే రెండు సార్లు అక్కడ భయం తీయమనని అన్న ఎవరు వచ్చారు? మున్సిపల్ వాళ్ళ, సింగరేణి వాళ్ళ, ఎవరు రాలే? వీళ్ళంతా మనోళ్ళే. రౌడీ రాజ్యం లాగా నడుస్తూ ఉంది. ఇక్కడ ప్రజాస్వామ్యం లేదు, అధికారులు లేరు. ఇవాళ కూలగొట్టుడు పర్వం అనేది కొనసాగుతూ ఉన్నది. ఒక రోడ్ ఎంత ఉండాలి? ఇవాళ మన చౌరస్తా నుంచి న్యూ అశోక్ వైపు పోవడానికి ట్రాఫిక్ ఎంత ఉంటుంది? సైంటిఫిక్ సర్వే చేసుకొని దాని ప్రకారం రోడ్డు ఎంత వెడల్పు పెట్టాలనేది ఉంటుంది. కానీ మక్కాన్ సింగ్ ఎక్కడో గేటెడ్ కమ్యూనిటీలో ఉండి బతికొచ్చి ఇక్కడ కూడా ప్రతిదీ గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉండాలనుకుంటే సాధ్యం కాదు. నువ్వు ఎక్కడ సర్వే చేయించినావు? ఇక్కడ ట్రాఫిక్ ఎంత, ఫ్యూచర్లో ఈ తొవ్వ నుంచి ఎంతమంది పోతారు, ఎందుకోసం దీన్ని రోడ్డు వెడల్పు చేయాలా, ఎంత అవసరం అనేది జ్ఞానం లేకుండా, ఏ అధికారితో సంప్రదింపులు లేకుండా అసలు ఇది ఎవరు కూలగొడుతుర్రు? సింగరేణి వాళ్ళు కూలగొడుతుర్రా, మున్సిపల్ వాళ్ళు కూలగొడుతుర్రా? కూలగొట్టే అధికారం వాళ్ళకి ఏమున్నది? ఇవన్నీ కూడా పట్టాలు ఉన్నాయి. ఇది బ్లాక్మెయిల్ చేసే విధంగా రాత్రి వస్తాడు ఒకటి చెప్పిపోతాడు, పొద్దున వచ్చి ఒకటి చెప్తాడు, ఇవి మొత్తం కూలిపోతాయి, మీరు వచ్చిపోయి అన్నకు బాయికి కలిసి మీరు పద్ధతిలో కట్టుకోకపోతే మొత్తం కూలుతాయని ఇంకోటి బ్లాక్మెయిల్ చేస్తాడు.
ఇట్లా బ్లాక్మెయిల్ చేస్తూ వాళ్ళు ఇచ్చిన డిజైన్ ప్రకారం వీళ్ళు కట్టుకోవాలంట. ఎక్కడన్నా ఉంటుందా అండి? ప్రైవేట్ ఇల్లు, రోడ్ పాయింట్ ఉన్న ఇల్లులు ఈ వాళ్ళు ఇచ్చిన డిజైన్ ప్రకారం కట్టుకుంటే మరి వాళ్ళు ఇచ్చిన డిజైన్ ప్రకారం కట్టుకుంటారు. అలా నీ కంట్రిబ్యూషన్ ఏంది? నువ్వేమన్నా డబ్బులు ఇస్తావా? ఇవన్నీ అడిగినందుకు నిన్న ఒక పోలీస్ అధికారితో మక్కాన్ సింగ్ అనే ఎమ్మెల్యేకి నేను చెప్తాను, ఆయనకు దమ్ము లేక పోలీస్ అధికారులను, రెవెన్యూ అధికారులను, మున్సిపల్ అధికారులను, సింగరేణి అధికారులను వాడుకొని ఈ ప్రాంతాన్ని కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాడు. ఆయన సంపాదిస్తున్నటువంటి ఓసీ ఫైవ్ మీద సంపాదించిన పైసలు కావచ్చు, ఏదైతే మన హెచ్కేఆర్ రోడ్డు మీద సంపాదించిన పైసలు కావచ్చు, బూడిది దోసుకునేది కావచ్చు. బూడిది ఫస్ట్ ఇయర్ అయిపోయింది, రెండో సంవత్సరం ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఏమంటారు, బూడిది నంబర్ త్రీ పాయింట్ జీరో లెక్క. మట్టి మీద సంపాదించే పైసలు ఆరు ఇరవై ఐదు వందల రూపాయల పెన్షను, నాలుగు వేల రూపాయల పెన్షను, స్కూటీలు, ఈ తులం బంగారం అడగద్దనే దానికోసం ఈ భయభ్రాంతులకు గురి.
రామగుండం మున్సిపాలిటీ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కి ఎదిగింది. అప్ టు డేట్ ఇప్పటి వరకు మేము బిల్లులు కట్టినాం. గత రాజశేఖర రెడ్డి ప్రభుత్వం యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మా ఇళ్ళ జాగాలకు పట్టాలు ఇచ్చింది. ఆ అసెంబ్లీలో బిల్ పాస్ చేసి గౌరవ రోశయ్య గారు ముఖ్యమంత్రి అప్పుడు జీవో కూడా పాస్ చేశారు. సో ఆ పట్టాలతో మేము రేకుల ఇళ్ళనే జీవనం గడుపుతాను. చాలా పాత ఇల్లు. అయితే గత పది నెలలుగా ఎమ్మెల్యే, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే తన మనుషుల్ని పంపించి ఇక్కడ ఇక్కడ మామిడి చెట్టు కింద వాళ్ళ ఇల్లు ఇక్కడ కాదు, పది కిలోమీటర్ల దూరం ఉంటాయి ఇక్కడ నుంచి. రోజు పొద్దున వచ్చి అక్కడ కూర్చొని రాత్రి వరకు ఉంటూ మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ రాత్రి రాత్రి డోజర్ పెడతాం. పెడితే కుటుంబాలు మొత్తం దాని కిందనే సమాధి చేసి శవాలు కూడా తీయం, మీరు ఏం చేసుకుంటారో చేసుకొని కడితేనేమో ఈ రేకుల ఇల్లు మాకు కనిపించదు, తీసేసి జీ ప్లస్ వన్ కట్టుకోవాలి. లేదంటే రాత్రి రాత్రి డోజర్ వచ్చి దొబ్బేస్తే మీ శవాలు కూడా బయటికి తీసే నాదుడు ఉండడు. లేదంటే మీ మీరు మీ అంతటా మీరు కట్టుకోండి అంటే రే రేకుల ఇల్లు కనిపించద్దంట ఎమ్మెల్యేది. మరి ఈ రేకుల ఇళ్లను వచ్చి ఓట్లు అడుక్కున్నాడు ఎటు పోయింది నేను అడుగుతున్నా. రేకుల ఇల్లు వద్దన్నప్పుడు రేకుల ముందు వచ్చి అడిగినావు కదా, ఏడిసినావు, ఆడ ఆడదానిలక్క ఏడిసి మమ్మ మా ముందు నటన చేసి మమ్మల్ని ఓట్లు తీసుకున్నావు, మేము మా ద్వారా తీసుకున్నావు. మరి ఈ రోజు ఆ మాట అప్పుడే చెప్పను ఉంటుంది. ఇంకా సోషల్ మీడియాలో ఆడు మగాడ్రా బుజ్జి అని పెట్టించుకుంటున్నారు. నేను ఒకటే క్వశ్చన్ అడుగుతా, ఆడు మగాడ్రా బుజ్జి అంటే ఎలక్షన్కి వచ్చినాడు, ఓట్లు అడిగినాడు, మీ రోడ్డు ఇటు తీస్తా, మీ సింగరేణి కార్మికులకు కూడా గేటు మీటింగ్లో పోయినావు కదా, పోయినప్పుడు అక్కడ మీ క్వార్టర్లు తీసేస్తా, నాకు ఓటు వేయి, మీ రేకులు.